హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మణ్. మా ఊరి ముచ్చట్ల గ్రామ దేవతల వివరాలు ప్రతి గ్రామంలో తెలియడానికి కోసం నిజామాబాద్ డిస్టిక్లోని జాన్కంపేట గ్రామంలో నరసింహస్వామి దేవస్థానం ఉంది. ఈ నరసింహస్వామి దేవస్థానం నాలుగు వందల సంవత్సరాల క్రింద కట్టిందని పూర్వీకులు చెప్తుంటారు.
ఈ కొండపైకి ఎక్కే మార్గంలో, ఇది కొండపైన స్టార్టింగ్లోనే అక్కడ కోనేరు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గుడి, గుడి వెనుక భాగంలో ఉంటుంది కోనేరు. ఇది అష్టమి నాడు కానీ అమావాస్య రోజు కానీ వచ్చి స్నానాలు చేసి దేవుని దర్శించుకుంటారు. అది గుడి మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, చూడండి. ఇదంతా గుడి ప్రాంతం. ఇక్కడ స్నానాలు చేస్తారు. కొద్దిగా అక్కడ అందులో పడుతున్నారు అని చెప్పి అట్లా క్లోజ్ చేశారు. ఇక్కడ ఈ తీర్థాన్ని అష్టమికి తీర్థం అంటారు. ఈ ఆలయంలో ప్రతి మాఘ పౌర్ణమి నాడు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు ఫ్రెండ్స్. నరసింహస్వామి దేవస్థానం యొక్క చరిత్ర. నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత అమ్మవారి కోసం అరణ్యాలు, దండకారణ్యాలు మొత్తం తిరుగుతూ ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో వచ్చి సేద తీరారు. అయితే ఈ దండకారణ్యాలలో తపస్సు చేసుకోవడానికి ఆ కాలంలో ప్రత్యేకత కాబట్టి ఇక్కడికి ఋషులు వచ్చినప్పుడు వారికి ఈ కలియుగ ఆగమంలో స్వామివారి రూపం వాళ్ళకి కనిపించింది. అయితే ఈ స్వామివారు ఉగ్ర రూపంలో ఉన్నదని తెలుసుకున్న తెలుసుకొని స్వామివారి కోసం తపస్సు చేశారు. అయితే ఈ కలియుగం కలియుగం కాబట్టి కలియుగంలో ఆ కాలంలో కలియుగం యొక్క ప్రభావం ఉండడం వల్ల ఋషులు అప్పుడు బ్రహ్మదేవుని వేడుకొనగా బ్రహ్మదేవుడు అష్టదిక్పాలకులను ఋషులకు కాపలుగా ఉంచారు. అప్పుడు ఋషులు తపస్సుకు స్వామివారు అనుగ్రహం పొంది స్వామివారి కోరిక మేరకు కలియుగ అవతారం అయినటువంటి శాలిగ్రామం తీసుకువచ్చి నాభియందు ప్రతిష్టాపన చేయండి, తర్వాత శాపముక్తిగా ఉంటానని స్వామివారు ఋషులకు చెప్పడం జరిగింది. ఈ ఋషుల గండకి నది తీరానికి వెళ్ళి శాలిగ్రామం రూపంలో ఉన్న సాక్షాత్తు నారాయణమూర్తి ఆ ప్రదేశాన్ని అష్టముఖి పుష్కరిణి ఘాటుగా పిలుస్తారు. ఈ క్షేత్రాన్ని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అంటారు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా నిజామాబాద్ నుండి బాసర వెళ్తున్నప్పుడు మార్గ మధ్యలో జాన్కంపేట అనే విలేజ్ ఉంటుంది. అక్కడి నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ దేవస్థానం ఉంటుంది. ఈ దేవస్థానాన్ని ఎప్పుడైనా దర్శించాలనుకుంటే ఖచ్చితంగా దర్శించుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.